హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? చిన్న పని ఉండి chirala అయితే వెళ్తున్నాం. అదేం పని ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే మన ఫేవరెట్ ప్లేస్ కంపెనీ దగ్గర బాదం పాలు కోసం అయితే మేము అక్కడ ఆగాము. బాదం పాలు కాదండి, కత్తిరిగోజు. అతనికి మేము కత్తిరిగోజు అని చెప్పాము, కాకపోతే బాదం పాలు ఇచ్చారు. మా వారు ఎప్పుడు ఇప్పిస్తుంటారు కానీ ice cream వేసేస్తున్నారంట. నిన్న వెళ్ళి తాగొచ్చారు, అది మళ్ళీ నాకు ఇప్పిద్దామని చెప్పి అయితే తీసుకొచ్చారు. ice cream మేము కత్తిరిగోజు చెప్తే అతనైతే బాదం పాలు ఇచ్చారనమాట. వీళ్ళ దగ్గర బాదం పాలు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. ఏంటి ఈ కలర్లో ఉందని చెప్పేసి మేము అడిగితే వాళ్ళు బాదం పాలు పొడి తక్కువ వేసి బూస్ట్ ఎక్కువ వేస్తారంట. మళ్ళీ కత్తిరిగోజు కూడా ఒకటి చెప్పాం, దాంట్లో కూడా ice cream వేసి ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నాకు ఎక్కువ సార్లు అయితే తాగలేదు కానీ ఇక్కడైతే ఫేవరెట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. మీరు ఎప్పుడైనా chirala వెళ్ళినప్పుడు కంపెనీ కాడ అయితే ఆగి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. నెక్స్ట్ అయితే మేము chirala వెళ్తుంటే పెద్ద పెద్ద బోర్డులు, లైటింగ్, అసలు వాతావరణం అంతా కూడా ఒక పెద్ద పండగలాగా ఉంది. ఏంటబ్బా ఏంటి స్పెషల్ ఏందనని కొంచెం ముందుకెళ్ళేసరికి ఎదురుగా రథం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఆ రథం గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. రథం తిరునాళ్ళైతే రేపు అనమాట. రేపు కూడా వెళ్ళి మనం ఏంటి డీటెయిల్స్ అవన్నీ కనుక్కొని మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. Bye, thanks for watching.